హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇగో మా అన్విత, నా కోడలు ఫ్రెండ్స్. అన్విత ఇటు చూడు. చిన్న పాప, చిన్న పాప. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో చేను, మా ఇంటి దగ్గర పొలాలు ఎంత బాగున్నాయో, పచ్చని పైరు, ఏసికి పొలం ఫ్రెండ్స్ చూడండి. ఇగో ఇగో మా అన్విత పాప, అన్విత పాప, అన్విత పాప. అయ్యాను అను. అమ్మో, మిద్ద మీద కూర్చున్నారు. ఇటు చూడు. 1 2 3 చెప్పురా. 1 2 2 2 3 3 3 3 4 4 5 6 6 7 7 8 9 10 11. లేపు. ఆ ఆ ఆ ఆ. అయ్యో బిడ్డ, పడ్డవారా? అయ్యో బిడ్డ. అరే రామ, ఇప్పుడు కూర్చో కూర్చో. అద్దా అద్దా అద్దా. పిట్ట పోతుంది ఫ్రెండ్స్. అగో పిట్ట పక్షి. మాన్విత, అరే రామ, ఏం కావాలిరా నీకు మమ్మీ? ఏం కావాలి? ఏం కావాలి? పాప పోయింది, చెప్పు పోయిందా రా? H H H H H H. అయ్యో పోయిందా? నన్ను పట్టుకుని హెచ్ హెచ్. అయ్యా ఓకే. మమ్మీ ఏది? మమ్మీ మమ్మీ ఏది? మమ్మీ అన్నయ్య ఏది? అన్నయ్య అన్నయ్యని చూపెడు చూపా, అన్నయ్యని చూపెడు చూపా, అన్నయ్యని చూపెడు చూపా. అన్నయ్య దగ్గరకు వా, అన్నయ్య దగ్గరకు వా. అన్నయ్య దగ్గరకు వా, అన్నయ్య దగ్గరకు వా. దిగు దిగు, ఈ మేడం ఇద్ద దిగు. పా ఫ్రెండ్స్, ఇగో ఈ చెట్లన్నీ చూడండి ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇగో వాళ్ళ అన్నయ్య అక్కడ కూర్చున్నాడు. అన్నయ్య ఏడు చూపెట్టు, అన్నయ్య ఏడు చూపెట్టు, అన్నయ్య ఏడు పో. అమ్మో అమ్మో, అన్నయ్య ఏడు? అన్నయ్య పిలు, అన్నయ్య.
ఇటు చూడట మరి వీడియో చేస్తాను. నీ పేరేం పేరా? అన్నయ్య ఏడి? అన్నయ్య ఏడి? Daddy, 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 ఎంత సంబరపడుతుందో. డాడీ, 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 అయ్యో, డాడీ, డాడీ. బావేడే? బావేడి? ఉట్టుకుంటే వాడు చూడరా, దూరం పోతాడు. ఓ.
దా, ఎత్తుకుంటా దావే, ఎత్తుకుందా, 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 ఎత్తుకుందా.
ఎక్కు, ఎట్లా ఎక్కుతాను చూడు ఫ్రెండ్స్. ఖుషి, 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 ఎత్తుల మీద కావాలని ఖుషి. మళ్ళీ దిగుతాను వారా. పాపనా? చెప్పులా? Daddy, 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 daddy. అరే కట్టే, వద్దు, వద్దు, చీ, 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 వద్దు. Daddy, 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 daddy. డాగును పట్టుపోరా. డాగ్ ఏది? డాగ్ ఏది? డాగ్, డాగ్ వచ్చిందా? మీ ఇంటికి వస్తుందా? వస్తుందా? పాపనా? అరే పాపనారా? అమ్మో, కోడి. అయ్యో, అయ్యో. ఓ, వామ్మో. చో అను. చో, చో, చో. అబ్బో, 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 అబ్బో. లేపుతానవారా పాప? దాయ్, దాయ్. దాయి, దాయి, దాయ్, దాయ్, దాయ్. పాప, పాప. దాయ్, దాయ్. పాప, పాప, పాప.
బావా. బాబీ. పాపి.
పాపకు అర్థమైంది.
పాపి. పాపి. నీ పేరు ఏం పేర్రా? పాప. పాపి. బాబీ.
ఏందే? చియా. కోడి. కోడి.
అన్నయ్యని పిలు. అన్నయ్య, గట్టిగా పిలు. అన్నయ్య.
అన్నయ్య, ఇత్తాంద్రా.
పాప. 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 డాడీని పిలు. డాడీని పిలు. అత్తన్న వీడియో చేస్తాను. దీనిది 7 నిమిషాలు అయింది.
మొత్తం అంత చేయద్దు, ఏదో ఒకటే నిమిషం నిమిషం.
Bye ఫ్రెండ్స్.